ఇటు కొడంగల్ నియోజకవర్గం గుండుమాల్లో అటు తాండూరు నియోజకవర్గం కోకట్లో నకిలీ కరెన్సీ నోట్లు కలకలం చోటు చేసుకుంది తెలంగాణ రాష్ట రాజధాని హైదరాబాద్ లో నకిలీ కరెన్సీ నోట్ల తయారీ గ్యాంగ్ ను సౌత్ జోన్ డీసీపీ చంద్రమోహన్ పర్యవేక్షణలో మెహదీపట్నం పోలీసులు మరియు సౌత్ జోన్ టాస్క్ ఫోర్స్ బృందం సంయుక్తంగా ఆపరేషన్ చేసి ఏద్క గ్రౌండ్స్ వద్ద వలపని పట్టుకున్నారు ఈ నకిలీ కరెన్సీ వ్యవహారంలో ప్రధాన నిందితుడైన కొడంగల్ నియోజకవర్గంలోని గుండుమాల్ ప్రాంతానికి చెందిన కస్తూరి రమేష్ బాబు తాండూరు మండలంలోని కోకట్ గ్రామంలో తన సోదరితో కలిసి నివాసముంటూ స్కానర్ ల్యాప్టాప్ ద్వారా నకిలీ నోట్లను తయారు చేస్తున్నట్లు విచారణలో తేలిందని డీసీపీ ఇక్బాల్ సిద్దిక్ తెలిపారు డీసీపీ మీడియాతో మాట్లాడుతూ హైదరాబాద్ ప్రాంతంలో ఎనిమిది మంది నిందితులు నకిలీ నోట్లను అమ్ముతుండగా రెడ్ గా పట్టుకున్నట్లు వారి వద్ద నుంచి నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల నకిలీ ఐదు వందల నోట్లను నాలుగు ద్విచక్ర వాహనాలు ఒక కారు తొమ్మిది మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు నిందితులను పట్టుకుని పోలీసులు విచారించగా తాండూరులో నివసిస్తున్న కస్తూరి రమేష్ బాబు నకిలీ నోట్లను అసలు నోట్లు ఒకటి ఇష్ట నాలుగు నిష్పత్తులు మార్కెట్లో చలామణి చేస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు కస్తూర్ రమేష్ బాబు తన ఇన్స్టాగ్రామ్ ద్వారా కస్టమర్లను సంప్రదించి నకిలీ నోట్లను విక్రయించేవాడు అతని ద్వారా హైదరాబాద్ వాస్తవ్యాలను రంగంలోకి దించి చైన్ సిస్టంలో నకిలీ నోట్ల అమ్మకాన్ని విస్తరించారు విషయం తెలుసుకున్న డీసీపీ సౌత్ వెస్ట్ జోన్ చంద్రమోహన్ పర్యవేక్షణలో అదనపు డీసీపీ ఇక్బాల్ సిద్ధికి ఏసీపీ కిషన్ కుమార్ ఇన్స్పెక్టర్లు సంతోష్ కుమార్ మల్లేష్ ఎన్ రాంబాబు ఎస్ఐ ప్రీతిరెడ్లు వారిని పట్టుకుని అరెస్ట్ చేసి ఇవాళ ఉదయం కోర్టులో హాజరుపరిచినట్లు పోలీసులు పేర్కొన్నారు హైదరాబాద్ సిటీ సౌత్ వెస్ట్ టాస్క్ ఫోర్స్ టీం మరియు మెహదీపట్నం పోలీసుల ఆధ్వర్యంలో ఒకటి నకిలీ నోట్ల ముఠాను పట్టుకోవడం జరిగింది అది నిన్న మార్నింగ్ ఈద్గా గ్రౌండ్స్లో ఒక ఎయిట్ మెంబర్స్ని అదుపులోకి తీసుకొని వారి దగ్గర నుంచి ఐదు వందలు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ డినామినేషన్ టోటల్ నైన్ ఫిఫ్టీ నోట్స్ ఫోర్ ల్యాక్స్ సెవెంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ మరి ఒక మారుతి సుజుకి కార్ ఒకటి హోండా యాక్టివా టూ వీలర్ ఒకటి సుజుకి ఒకటి తర్వాత హోండా గ్రేజియా టూ వీలర్ ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేసుకోవడం జరిగింది బేసిక్గా దీనిలో కస్తూరి రమేష్ బాబు అనే వ్యక్తి యాక్చువల్గా నేటివ్ నేటివ్ ఆఫ్ గుండెమల్ విలేజ్ కోజ్గి మండల్ ప్రస్తుతం వాళ్ళ సిస్టర్ రామేశ్వరి దగ్గర తాండూరులో ఉంటున్నాడు ఈ రమేష్ బాబును సిస్టర్ రామేశ్వర్ ఇద్దరు కూడా గతంలో కొన్ని పోలీస్ స్టేషన్లో కేసులు ఇన్వాల్వ్ నకిలీ నోట్ల కేసులో ఇన్వాల్వ్ కావడం జరిగింది ఆ పోలీస్ స్టేషన్లో గోపాలపురం పోలీస్ స్టేషన్లో ఆ తర్వాత హైదరాబాద్లో కూడా వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఏమో ఏంటంటే ఒరిజినల్ ఫైవ్ హండ్రెడ్ నోట్ని స్కాన్ చేసి దాన్ని ప్రాపర్గా ఆ సైజుకు దాన్ని కట్ చేసి గ్రీన్ కలర్ థ్రెడ్ ఒకటి దానికి రెవి దానికి ఏర్పడకుండా చేసి దాన్ని నోట్లుగా అసలైన నోట్లుగా చేస్తుంటారు దీనికి వాళ్ళు చేసుకున్నది ఏంటంటే కస్తూరి రమేష్ బాబు ఒక ఇన్స్టాగ్రామ్ తను దాని అకౌంట్లో లో కింద దాని కామెంట్లో తన ఫోన్ నెంబరు ఈ నోట్స్ గురించి దానిలో కొంచెం చెప్పడం జరిగింది అతను ఆ ఇన్స్టాగ్రామ్లో పెట్టిన తర్వాత దాన్ని ముందుగా వహిద్ అండ్ తాహాన్ ఇద్దరు వ్యక్తులు దాన్ని చూసి ఆ కస్తూరి రమేష్ని కాంటాక్ట్ చేయడం జరిగింది వాళ్ళకు ముందుగా వాళ్ళకు వన్ ఇస్ట్ ఫోర్ అంటే ఒక ఒరిజినల్ నోట్ ఇస్తే నాలుగు నకిలీ నోట్లు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది ఆ తర్వాత వహీద్ అండ్ తాహరత వాళ్ళ గారు నోట్లు తీసుకొని వన్ టు త్రీ డేస్లో చెప్పిన సోయిల్ అండ్ ఫాయదర్ ఇద్దరు వ్యక్తులకు కూడా చేసి జరిగింది అక్కడ నుంచి వాళ్ళిద్దరు సోయిల్ అండ్ ఫైదా అని వాళ్ళిద్దరు ఇమ్రాన్ అండ్ ఓమర్ వన్ టు టూ అట్లా ఆ విధంగా వాళ్ళంతా ఫోర్ త్రీ టూ వన్ అట్లా దాన్ని నకిలీ నోట్లుగా చెరమని చేస్తున్న చేస్తున్న సమాచారం వచ్చిన తర్వాత ఈగా మొత్తం టీం అందరిపై కూడా పట్టుకోవడం జరిగింది దర్యాప్తు నడుస్తుంది ఈ రోజు ఇదంతా అయిపోయిన తర్వాత కోర్టులో రిమాండ్ గురించి కోర్టులో తోటి చేయడం జరుగుతుంది ఈ ఈ టాస్క్లో పాల్గొన్న కమిషన్ టాస్క్ ఫోర్స్ టీం సౌత్ వెస్ట్ జోన్ సౌత్ వెస్ట్ జోన్ కమిషనర్ టీం ప్లస్ మెహిధిపట్నం ఇన్స్పెక్టర్ టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ సంతోష్ కుమార్ మెహిధిపట్నం ఇన్స్పెక్టర్ మలేష్ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రాంబాబు అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్ కీర్తిరెడ్డి ఇతర సిబ్బంది అందరికి కూడా డిసిపి గారి ద్వారా తగిన విధంగా రివార్డు ఇవ్వడం జరుగుతుంది సరే విషయాలు వాళ్ళని కాంటాక్ట్ చేసిన వాళ్ళకి ఏదో ఎక్కడో ఒక దగ్గర ఎక్స్చేంజ్ చేసుకోవడం